కుమారుడి వివాహం, రిసెప్షన్ సందడి ముగిసిన తర్వాత ఏపీసీసీ అధ్యక్షురాలు YS Sharmila రాజకీయ కార్యకలాపాల్లో బిజీబిజీగా గడుపుతున్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు దరఖాస్తు చేసుకున్న ఆశావహులను ఇంటర్వ్యూ చేస్తున్నారు. వరుసగా 2 రోజుల పాటు Vijayawada లోని Andhraratna Bhavan లో ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా పిలిచి ఇంటర్వ్యూ చేస్తున్నారు. బుధవారం 7 పార్లమెంట్ స్థానాలు నరసాపురం, ఏలూరు, నరసరావుపేట, బాపట్ల, గుంటూరు, మచిలీపట్నం నియోజకవర్గాలకు సంబంధించిన ఆశావాహులు ఈ పార్లమెంట్ స్థానాల పరిధిలో ఉన్న 49 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు అప్లికేషన్ పెట్టుకున్న 280 మంది ఆశావాహులతో షర్మిల ముఖాముఖి నిర్వహించారు. నిన్న అర్ధరాత్రి దాకా ఈ ప్రక్రియ సాగింది. ఇవాళ మరో 9 పార్లమెంట్ స్థానాలు, ఆయా స్థానాల పరిధిలో ఉన్న 63 అసెంబ్లీ నియోజకవర్గాల టికెట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారితో షర్మిల ముఖాముఖి నిర్వహించబోతున్నారు.